ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరచగలిగిన మనల్ని ఆలోచింపజేయుచున్న దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రాముఖ్యముగా మీ అందరితో కలిసి ఈ విధముగా అనుదినము దేవుని వాగ్దానములను ధ్యానించుటకు సంతోషిస్తూ దేవునికి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఇంకను అనేకులకు అందించబడాలి, అనేకులను ఆలోచింప చేయగలగాలి, అనేకులు దేవుని వాక్యము ద్వారా దినదినము బలపరచబడాలి అనే ఆశతో ఈ విధముగా అందించబడుచున్నటువంటి వాగ్దానముల కొరకు ప్రార్థించగలరని, వీలైతే అనేకులకు షేర్ చేసి, వీలైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అనుదినము ఈ వాగ్దాన వాక్య ధ్యానముల ద్వారా దేవుని మహిమపరచాలని మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదహారవ వచనము. అయితే పౌలు మేనల్లుడు వారు పొంచి ఉన్నారని విని వచ్చి కోటలో ప్రవేశించి పౌలునకు ఆ సంగతి తెలిపెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన సంకల్పము, తన ఉద్దేశము ఏమై ఉన్నది, మానవాళి పట్ల ఆయన కలిగి ఉన్న ఆలోచన ఏమై ఉన్నది అని బయలుపరచుట మనము గమనించగలము. ఈరోజు అంశముగా మనం ఆలోచన చేసినట్లయితే ఇలాంటి కుట్రలు జరుగుచున్నప్పుడు మనము ఎలా ప్రతిస్పందిస్తున్నాం? ఇలాంటి కుట్రలు జరుగుచున్నప్పుడు మనము ఎలా ప్రతిస్పందిస్తున్నాం? స్నేహితులారా, ఈరోజు మానవ సమాజములో జరుగుచున్న ప్రతి విషాదకరమైన, ప్రతి హింసాయుతమైన, ప్రతి గాయపరచుచున్న హాని కలిగించుచున్న ప్రతి సందర్భాన్ని మనము సమాజంలో గమనించినప్పుడు ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరి ద్వారా ఈ కుట్రలు అనేటివి, ఈ హింసాయుతమైనటువంటి ఆలోచనలు అనేటివి జరుగుచున్నవి అని చెప్పక తప్పదు. అది ఏ విధమైనటువంటి చెడుకు, హింసకు, దాడులకు, అవినీతి, అక్రమాలకు, మోసాలకు దారి తీయుచున్నదో, ఎంతమందిని మోసగించుచున్నదో అనే ఆలోచనలు అన్నీ కూడా ఏదో ఒక రకమైనటువంటి వ్యక్తుల సమూహం వలన ఈ కుట్రలు జరుగుచున్నవి అనేది మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఇలాంటి విషయాలు అనేటివి తప్పక ఈ కుట్రలు అనేటివి ప్రతి ఆ సమూహంలో ఉన్నటువంటి వ్యక్తులకు తెలుస్తూ ఉంటుంది. అది స్నేహితులకు కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, అక్కడ బంధువులై ఉండవచ్చు. అక్కడ జరుగుచున్నటువంటి ఇదిగో ఇది జరిగించాలి, ఈ విధమైనటువంటి హాని చేయాలి, ఈ విధమైనటువంటి నాశనము చేయాలి, ఈ విధంగా ఈ కుటుంబాన్ని బలహీనపరచాలి, అవమానపరచాలి, ఏలన చేయాలి అనేటటువంటి కుట్రలు అనేటివి జరుగుచున్నటువంటి సందర్భంలో తెలియపరచబడినప్పుడు లేదా అలాంటి ఆలోచనలు మనకు తెలిసినప్పుడు మనము ఎలా స్పందిస్తూ ఉంటున్నాం? ఈరోజు కూడా మనము చూసినప్పుడు ఎన్నో కుటుంబాల మీద, ఎంతోమంది వ్యక్తుల మీద, ఎన్నో వ్యవస్థల మీద ఇలాంటి కుట్రలు ఎన్నో జరుగుతూ ఉంటున్నాయి. ఈ కుట్రలు జరుగుతున్నటువంటి ఆ స్థలములో కానీ, ఆ వ్యక్తుల మధ్యన కానీ, ఆ మాటలు వినడం వినబడడం కానీ, నీ నా మన జీవితాల్లో మనము వినబడడం ద్వారా ఎలా ప్రతిస్పందిస్తూ ఉంటున్నాం లేదా ఎలా ప్రతిస్పందించాల్సిన అవసరము ఉన్నది అనేది ఈ దిన దేవుని వాగ్దానం మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటుంది. ఈ దిన వాగ్దానంలో మనం చూసినప్పుడు ఈ అపోస్తుల కార్యముల గ్రంథములో పౌలు యొక్క జీవితము, ఆయన సువార్త ప్రకటన కొరకు బూదిగంతముల వరకు తనకిచ్చినటువంటి భారమును బట్టి, బాధ్యతను బట్టి అనేక జీవితాలలో నీతి న్యాయములు నిలబెట్టుట కొరకు ఆయన దేవుని సువార్తను ప్రకటిస్తూ వెళ్ళుచున్నటువంటి సందర్భంలో ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన వలన అతన్ని ఖైదీగా చేయడం జరిగినది. ఆ ఖైదీగా చేయబడినటువంటి సందర్భంలో సరి అయిన విచారణ జరగకుండా సరి అయిన విచారణకు ఆటంకపరచడానికి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు సలిపి ఈ సమావేశమును ఏర్పాటు చేసి ఏ విధముగానైనను పౌలును చంపాలి అని కంకణము కట్టుకొని ఒట్టు పెట్టుకొని కుట్రలు పన్నుతున్నటువంటి ఒక సమూహం ఉన్నది. అలాంటి కుట్రపూరితమైనటువంటి ఆ సమూహపు ఆలోచనలు అనేటివి పౌలు యొక్క మేనల్లుడికి వినబడ్డది. ఇక్కడ మీరు బైబిల్ చరిత్ర అంతట్లో మీరు చూడండి, పౌలు యొక్క సహోదరి కానీ, సహోదరి అనగా అక్క కానీ చెల్లి కానీ వారి కుమారుడు అనేటటువంటి వ్యక్తి పేరు కానీ రాయబడలేదు. కానీ సహోదరుడు వారు ఏ విధంగా దైవభక్తి కలిగి ఉన్నటువంటి వారు కుట్రలను, కుతంత్రాలను, చెడు జరగడము, హింస జరగడము, హత్యకు దారి తీయడము, ప్రమాదము పొంచి ఉన్నదని తెలిసిన వెంటనే వారు ఏ విధంగా ప్రతిస్పందించినారు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే తనకు తెలిసిన వెంటనే వారి ఆలోచన విధానము, వారి కుట్రల గురించి ఆలోచన చేసినటువంటి విధానము తెలిసిన వెంటనే అతడు పౌలుకు సమాచారం అందిస్తున్నాడు. పౌలు అధికారుల దగ్గరికి సమాచారంను పంపించడానికి ఇష్టపడ్డాడు. ఈ విధముగా ఒక కుట్ర, ఒక హింస, ఒక దాడి అనేది ఇదిగో ఆ కుట్రపూరితమైనటువంటి ఆలోచనలు అనేటివి నెరవేర్చబడకుండా ఒక వ్యక్తిగా మేనల్లుడు తాను నిలబడగలిగినాడు. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో మన అనుదిన జీవితంలో మన చుట్టూ ఉన్న సమాజంలో ఎన్నో కుట్రలు, ఎన్నో ఇలాంటి హింసాయుతమైన ఆలోచనలు ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరి ద్వారా ఒక కమ్యూనిటీ, ఒక సమూహము లేదా ఒక వ్యక్తుల యొక్క ఆలోచనలు ఈ విధంగా ప్రతిదినము జరుగుతున్నటువంటి సందర్భంలో ఎంతోమంది అభాగ్యులు, ఎంతోమంది ప్రాణాలు, ఎన్నో వ్యవస్థలు, ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నము చేయబడుతున్నటువంటి సమాజంలో మనం నివసిస్తూ ఉంటున్నాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ విధమైనటువంటి కుట్రలను గురించి నీకు నాకు సమాచారం ఉన్నప్పుడు, తెలిసినప్పుడు మనం మౌనంగా ఉంటున్నామా? లేదా ఇది జరగకూడదు, ఈ కుటుంబ విలువలు కాపాడబడాలి, ఈ వ్యక్తి రక్షింపబడాలి, లేదా ఈ కుటుంబము కాపాడబడాలి, ఈ వ్యవస్థ నడిపించబడాలి అని ఆలోచన సలుపుతూ కుట్రలను ముందే పసిగట్టి వాటిని జయించేటటువంటి ఆలోచనల వైపు నడిపించగలుగుతున్నామా అనేది మన ముందున్నటువంటి సవాలుగా దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఇలాంటి కుట్రపూరితమైనటువంటి వ్యక్తుల ఆలోచనలకు అవకాశము ఇవ్వకుండా ఈ కుట్రల గురించి తెలిసినప్పుడు నీవు కావచ్చు, నేను కావచ్చు, ఏ కుటుంబము, ఏ వ్యవస్థ, ఏ వ్యక్తి నాశనము కాకుండా సహాయం చేసినటువంటి వారిగా ఉండాలి, ఆ విధంగా ప్రతిస్పందించాలి అనేది దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే దేవుని సంకల్పం ఏంటంటే ఎవరి కుట్రలకు ఆయన ఎవరిని అప్పగించడు.
కాబట్టి ఆయన తన ప్రియ దాసుడైనటువంటి పౌలును కాపాడుకోవడానికి దేవుడు ఈ విధముగా తన కార్యమును జరిగించినాడు. ఈరోజు దేవుడు మనల్ని కూడా ఈ కుట్రలు మన్నుతున్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచనలు మనకు తెలిసినప్పుడు వారి జీవితాలను, వారి కుటుంబాలను, వారి వ్యవస్థలను కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది అనే ఆలోచన మనకు ఆలోచింపజేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నామయ్యా. నిజమే ప్రభువా, మా చుట్టూ రోజులు రోజులు ఎన్నో కుట్రలు ఈ విధంగా జరుగుతూ ఉండవచ్చు. వాని కుటుంబమును నాశనం చేయాలా, వాని జీవితము నాశనం చేయాలా, వాని ఉద్యోగం నాశనం చేయాలా, వాని బ్రతుకును నాశనం చేయాలా, వారి విలువలను తీయాలి అని కుట్రపూరితమైనటువంటి వ్యక్తులు ఎంతోమంది ఇలాంటి కుట్రలు చేస్తున్నటువంటి సందర్భాలలో ఎంతోమంది వింటూ ఉండవచ్చయ్యా. ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నారో, అయ్యో ఇది అన్యాయం కదా, అయ్యో ఇది పాపము కదా, అయ్యో ఇది చేయదగిన కార్యం కాదు కదా అని ప్రతిస్పందించే ఆలోచన ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇదిగో పౌలు మేల మేనల్లుడి వలె ఒక ప్రాణము పోకూడదు, ఒక వ్యవస్థ అన్యాయముగా ఇదిగో ఈ నిందను వేసుకోకూడదు, ఒక జీవితము అర్ధాంతరంగా ఇట్లా బలి కాకూడదు అని ఆలోచనల వైపు నడిపించినట్లు మమ్మల్ని కూడా నడిపించమని, తెలిసో తెలియక ఈ కుట్రలో మేము భాగమై ఉంటే వాటి నుంచి విమోచించి సమాజముకు, కుటుంబాలకు, వ్యవస్థలకు మేలుకరమైనటువంటి ఆలోచనలు, సలహాలను ఇచ్చేటటువంటి వ్యక్తులుగా మమ్మల్ని తీర్చిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంన కన్నీళ్లతో, దుఃఖముతో, సమస్యలతో, అనారోగ్యములతో అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తున్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. వారి కోరికలు ఏమిటో, వారి మనవులు ఏమిటో, ఈరోజు నా జీవితంలో ఇది జరిగించవా దేవా అని ప్రార్థిస్తున్నటువంటి బిడ్డలు ఎందరో ఉండవచ్చయ్యా. వారందరిని బట్టి ప్రార్థిస్తూ ఉండగా నీ కార్యములు జరిగించి ఈ దిన సంతోషము, ఆనందము, ఆశీర్వాదము, ఆరోగ్యము, సమాధానము, నెమ్మది చేత వారి వారి కుటుంబాలను, వారి వారి జీవితాలను నింపుమని, ఈ కుట్ర పనుచున్నటువంటి కుట్రదారుల యొక్క కుతంత్రాల నుంచి పౌలును తప్పించిన విధముగా ప్రతి బిడ్డను మీరు తప్పించి మీ దీవెనకరమైనటువంటి ఆశీర్వాదముల చేత బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.